SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
అన్నమయ్య జిల్లాలో డ్రోన్ నిఘాతో కొండల్లో అక్రమ కోడిపందాలపై పోలీసుల మెరుపుదాడి చేశారు. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలంలోని మేకలవారిపల్లి గ్రామ అటవీ పరిధిలో పోలీసులు అక్రమ కోడిపందాలపై భారీ దాడి చేపట్టారు. ఎస్పీ శ్రీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు అత్యాధునిక డ్రోన్ నిఘా సహాయంతో ఈ ఆపరేషన్ను వాయల్పాడు ఎస్ఐ సి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. దట్టమైన కొండ ప్రాంతంలో జరుగుతున్న కోడిపందాలపై డ్రోన్ల ద్వారా సమాచారం సేకరించిన పోలీసులు పందెం రాయుళ్ల కదలికలను పసిగట్టి స్పెషల్ పార్టీ, స్పెషల్ బ్రాంచ్ మరియు స్థానిక పోలీసులతో కలిసి సంయుక్త దాడి చేశారు. ఈ ఆపరేషన్లో 15 మంది పందెం రాయుళ్లు అదుపులోకి రాగా 18 ద్విచక్ర వాహనాలు, ₹24,200 నగదు మరియు 5 కోళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ మాట్లాడుతూ, జిల్లాలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు అస్సలు తావు ఇవ్వం. కోడి పందాలు, జూదం, స్మగ్లింగ్ లాంటి అసాంఘిక కార్యకలాపాలు ఎక్కడైనా జరుగుతున్నాయన్న సమాచారం అందితే వెంటనే చర్యలు తీసుకుంటాం. ఈ ఆపరేషన్ నుంచి పారిపోయిన వారిని గుర్తించేందుకు ప్రత్యేక బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి. ఇలాంటి చట్ట వ్యతిరేక పందాల్లో పాల్గొనేవారిపై కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించారు. ఈ దాడితో కొండ ప్రాంతాల్లో కోడిపందాల నిర్వాహకులు అలజడి చెందినట్లు సమాచారం.